ఒక నిమిషాలు చెప్పాలా మీకు బడ్జెటే రాలేదు ఏం చెప్పండి ఎందుకు రాలే మళ్ళీ వచ్చినప్పుడు మీకు సరే మీకు కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీస్ చెప్తున్నా ఆ ఎస్సోస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా యాతనబడి ఆ నుంచి చెయ్యి నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్ లెక్కి పిల్లలకు పెడుతున్నాను ఉండు బడ్జెట్ లేకపోతే మీ కింద కూడా పెట్టాలా ఎన్ను అవసరమా ఎన్ని లెటర్ రాయించుకుంటారు మేడం మీరు ఫుడ్ పెట్టకుంటే లెటర్ అంటున్నారు టీచర్ లేరంటే లెటర్ కాదు మేడం క్లాస్ లేకుంటే లెటర్ ప్రతి దానికి లెటర్ రాసిస్తారు మిమ్మల్ని మీరు కాబట్టి మిమ్మల్ని చెప్తున్నారు పరిష్కరించండి అన్ని రాసియారు వాళ్ళు మీకు చెప్తున్నారు కదా మేడం ఇప్పుడు అందరు ముఖ్యం చెప్తున్నారు చోళ్ళండి జీజీపీ మేడం వచ్చిందన్నా కదా లాస్ట్ వీర్ టెన్త్ కావాలి చెప్పాను ఒకసారి వచ్చిన చెప్పినా నేను ఒకసారి వచ్చిన ఒకసారి వచ్చిన మీ పేరు తెలియదని చెప్పాను ఒకసారి వచ్చింది మేడం టెన్త్ అక్క వాళ్ళు ఇట్లా సాంబార్ అంటే వాళ్ళు వెళ్ళిపోయినాక మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ఇచ్చారు ఏం బాలే మీకు సాంబార్ ఎందుకు బాలే స్టడీ ఎందుకు బాలే అందరి టీచర్స్ బెంచులు కొట్టుకుంటూ మాట్లాడి మా దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క టీచర్ చెప్పండి క్లాస్ ఉన్న టీచర్ నైట్ డ్యూటీ చేసిన టీచర్ మార్నింగ్ వెళ్ళిపోకుండా త్రీ థర్టీకి పోయింది మేడం వస్తుందని కాదు మేడం టీచర్ కరెక్ట్ చేస్తలేరు పిల్లల దగ్గర స్మెల్ వస్తుందని మీ టీచర్లే చెప్తున్నారంట వాళ్ళు మీరు మెయింటెనెన్స్ కరెక్ట్ చేసుకుంటే వాటర్ వస్తే వాళ్ళు రోజు స్థానం చేసుకొని నీటిగా వస్తారు కదా మీరే మెయింటెనెన్స్ చేయలేకనే వాళ్ళు వస్తారు కదా మీరు ఎందుకు చెప్పాలి దూషించడం ఎందుకు చెప్పండి భయపడదు చెప్పండి అంతా మా దగ్గర స్నానాలు చేస్తారా చుక్కన అంటే ఉన్న మొన్న యూనిఫామ్ తీస్తే వాటికి కుట్లు వేసుకోవాలంటే లోపల మిషన్ ఉంది దానికి బాపింగ్ అవన్నీ ఎవరు ఇవ్వాలి మేడం మేము తెచ్చుకోవాలంటే ఇంత దగ్గర పైసలు మేము రూపీస్ కలెక్ట్ చేసుకొని మేము కుట్టుకోవాలంట మీరు ఎస్సీ వాళ్ళు మీరు ఎస్టీ వాళ్ళు కాబట్టి మీ దగ్గర వస్తుందని ఆ మావట కూడా మాట్లాడిందంట అట్లా మాట్లాడొచ్చు మేడం క్యాస్ట్ గురించి బయలు వచ్చి అన్నది స్మెల్ వస్తుంది బయలు వచ్చి అన్నది ఫ్రూట్స్ బాగాలేవ అంటే ఏం కాదు తీలండి అని ఫిజిక్ హోమోగ్రైండర్స్ లో మొత్తం వైట్గానే ఉంది ఫుట్ అయితే మేడం టీచర్ ఫ్రూట్ రాలేదు ఎవరు తింది అందరు పడేసి అంటే ఏం కాదమ్మా వైట్ కలర్ ఉంది కదా మంచిది ప్రోటీన్ హెల్త్ కి బాగుంటది హెల్తీ ఉంటది అంటే చూడండి టీచర్ అందరు పడేసారు అంటే ఏమున్నాయి టూ త్రీ ఏమన్నా భక్తి మొత్తం నేను డిపెండ్స్ ఆమె స్టడీ చెప్తే మొత్తం తెలుగులో చెప్తుంది ఒక పారాగ్రాఫ్ చదవదు ఒక టేమ్ చదవదు చదివినా దాంట్లో మిస్టేక్స్ ఉంటాయి మేము ఆమె స్టడీని ఏమన్నా లేదు తెలుగు ఫస్ట్ నుంచి తెలుగు ఉంది కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ కూడా చెప్పచ్చు కానీ కరెక్ట్ చదవాలి కదా చదవదు ఫస్ట్ స్టార్టింగ్ లెసన్ ఫస్ట్ పేపర్ స్టార్ట్ చేస్తే మళ్ళీ టెన్త్ పేపర్లు ఎత్తుకోవాలి మేము చెప్పేది ఆమె మెత్తుకోవడానికి మాకు సెవెన్ పీరియడ్ అయిపోతుంది సో అంటే మాది మాకు పీరియడ్ లంచ్ లో వస్తుంది మాకు లంచ్ లో వస్తుంది మాకు లంచ్ లో వస్తుంది మేడం మేడం సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది వచ్చి కూర్చుంటుంది ఆమె చుట్టూ కూర్చుంటాం మేము కూడా కానీ రీడింగ్ ఆమె చేయకుండా మాతో డైరెక్ట్ చేపిస్తే మాకు సోషల్ టీచర్ మీరే చేయాలి కదా మాట్లాడలేదు మేడం ఫస్ట్ అమ్మాయి చేంజ్ చేయాలి మేడం మరి మా గ్రాని చేంజ్ చేయాలి ఆమె కేసు పెద్దాం రాకపోతే మేము ఇక్కడికి వెళ్ళాలి మరి నా గ్రాని వచ్చి మేము ఎట్లా బయాలజీ ఫిజిక్స్ సోషల్ మేడం మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం కానీ మేము ప్రాబ్లం లేదంటాం దానికి సొల్యూషన్ ఏమో అడగారా మేడం వాళ్ళు ఎంత భయపట్టిస్తారు ఎవరికి అసలు మీరు అడుగుతారు మేడం మేము చెప్పాము భయపడతాము టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లం మీరు ఓకే అంటారు చేస్తాం అంటారు తను లోపలికి అయినాక మమ్మల్ని టీచర్స్ వాళ్ళు ఎంత కష్టపడితే మీకు తెలియదు అది మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు అడగరు మేడం ఎట్లు ఇస్తాం మేడం సరే ఇప్పుడు నేను వచ్చాను మీరు చెప్పలేక భయపడ్డారు ఇప్పుడు రోడ్ మీద పోయేది ఇప్పుడు భయపెట్టరా మీ టీచర్లు ఎన్నో సార్లు వేసారు ఇట్లా మేము రోడ్ మీద పోతే వీళ్ళు పోతారని మా నమ్మకం ఈజీగా పోరు టీచర్లు అంత ఈజీగా రాలేదు కూడా ఎన్నో మెరిట్ ఎగ్జామ్స్ అయిన తర్వాత వచ్చి వాళ్ళు ఎన్నో ఎగ్జామ్స్ దానికి వచ్చినప్పుడు సక్క స్టడీ చెప్పాలి సక్క చూసుకోవాలి అందుకే నేను రిజల్ట్ తెప్పిస్తున్నా మీ రిజల్ట్ మీ సర్వ్ ఎంత ఉంది వాళ్ళెంత చదువు చెప్తున్నారు వాళ్ళ చదువు చక్క చెప్తే మా సర్వ్ ఇట్లుండదు మరి మనసు మంచిగా ఉంటది వాళ్ళ స్టడీ చెప్పడం వల్లనే ఇట్లున్నాం మేము వాళ్ళు ఎట్లా చెప్తారు ఫిజిక్స్ టీచర్ ఒకటి ఫస్ట్ పేపర్ అంటే టెన్త్ పేపర్ నేను ప్రతి కేజీలో ఫస్ట్ పోయిందంటే బేస్ లైన్ టెస్ట్ సిపిటీ ఎగ్జామ్స్ తెప్పించుకుంటాం ఎవరైతే

అమ్మా ఆమెందకి సార్ మీరు తాగడానికి రాలేదు తీసుకుంటారు మేడం ఒక నిమిషం చెప్పాలా మీకు బడ్జెటే రాలేదు ఏం చెప్పండి ఎందుకు రాదు మేడం ఎందుకు రాలే మళ్ళీ వచ్చినప్పుడు మీకు సరే మీకు కేజీబీస్ అక్కడ నేను అవసరం వేరే కేజీబీస్ చెప్తున్నా ఆ ఎస్సోస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నాన్న యాతన పడి ఆ నేను చెయ్యి నేను చెప్పులు తెచ్చి ఇంట్రెస్ట్ లెక్కి పిల్లలకు పెడుతున్నా ఉండ్లే బడ్జెట్ లేకపోతే మీకు కింద కూడా పెట్టాలా ఎండ చూస్తాయి కదా వస్తాయమ్మా వస్తాయి కొంచెం బడ్జెట్ మనకి గవర్నమెంట్ మాక కొంచెం అటు ఇటు అవుతుంది వస్తున్నాయి కొంచెం బడ్జెట్ అయినప్పుడు పిల్లలు చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం బడ్జెట్ విషయం మీ పైన అధికారం కదా మీరు పిల్లలకు బడ్జెట్ విషయం వాళ్ళు టైంలో చేంజ్ వల్ల బడ్జెట్ రాలేదా ఉన్నారు కదా ఉన్నారు కమిటీ ఉంది ఒక కమిషనర్ ఉన్నారు వీళ్ళకి మీరు అట్లా మీరు పెట్టాలి అక్కడ బిల్ పెట్టాలి మీ ఇంట్లో నుంచి అయితే పెట్టరు కదా అన్ని పెట్టాం రాకుంటే తీసేయండి చెప్తారా మీరు పంపించేయండి